ఈరోజు నిన్న విజయ విశాఖపట్నం విమానాశ్రయంలో మన చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేస్తూ గిరిజన యూనివర్సిటీ మరలా కొత్త వలసలోనే పునర్నిర్మాణం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇదే మెసేజ్ నిన్న మనకి హోంమంత్రి గారు భరత్ గారు ప్రెస్ మీట్ పెడితేప్పుడు చెప్పడం జరిగింది. అయితే ఇది ఈరోజు ఏదో కొత్తగా మనకు వచ్చింది కాదు. గత రెండు వేల పద్నాలుగులో ఈ గిరిజన యూనివర్సిటీ విజయనగరం జిల్లా కేటాయిస్తే ఆ యూనివర్సిటీని విశాఖ సిటీకి దగ్గరగా, అదేవిధంగా ఈరోజు తయారవుతున్న భోగాపురం విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయానికి కూడా దగ్గరగా భవిష్యత్తులో చాలా అభివృద్ధి ఉంటుందన్న ఉద్దేశంతో రెల్లి గ్రామం ప్రత్యేకించి కొత్త వలస మండలంలో కేటాయిస్తే గతసారి ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులు చేతకాక ఈ గిరిజన యూనివర్సిటీని వేరే దగ్గరికి వెళ్ళిపోతే కనీసం కనీసం దాని ఖండన కూడా చేయలేదు. అది మన ప్రజల దురదృష్టం. ఎందుకంటే ఇదే గిరిజన యూనివర్సిటీ వెళ్ళిపోతేప్పుడు కొంతమంది నాయకులు హబ్బు పెడతాము, మంచి డెవలప్మెంట్ ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ ఉంటుందని ఏవో చెప్పారు. కానీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు గడిచిపోయినా ఏ ఒక్క కార్యక్రమం కూడా అక్కడ కార్యరూపం దాల్చలేదు. అయితే మొన్న ఎలక్షన్లో మన శాసనసభ్యులు లలిత కుమారి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారు కూడా వస్తప్పుడు మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి గిరిజన యూనివర్సిటీ ఎట్టి పరిస్థితిలో మా కాన్స్టిట్యున్సీలో కొత్త వలస మండలంలో ఉండాలని ఒకటి, అదేవిధంగా డిగ్రీ కళాశాల కొత్త వలస కావాలని ఒకటి, అదేవిధంగా మేము విజయనగరం జిల్లాలో కాదు మా మా కాన్స్టిట్యున్సీని విశాఖపట్నం జిల్లాలో కలపాలని ఒకటి ముఖ్యంగా మనం రిప్రజెంటేషను మనందరి తరపున ఇవ్వడం జరిగింది. మన అదృష్టం ఏంటంటే మనం విన్ అయ్యి ఒక నెల నెల రోజులే మాత్రం అయింది ఈ విషయాన్ని. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారాలు అయినప్పుడు ఈ మూడు రిప్రజెంటేషన్ కూడా మళ్ళీ ప్రత్యేకించి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి కూడా అందరి సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఈ మూడు నెగ్లెక్ట్ చేయకుండా దయచేసి మీ సమక్షంలో మాట ఇచ్చాం కాబట్టి క్లియర్ చేయండి అని మనం చెప్పడం జరిగింది. ఆయన ఫస్ట్ ఉత్తరాంధ్ర పర్యటనలో మన కోరిక మేరకు ఫస్ట్ ఈ గిరిజన యూనివర్సిటీని తిరిగి మీకే ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయంలో కొత్తవలస మండల టీడీపీ నాయకులే కాకుండా కొత్తవలస మండల ప్రజానీకం అంతా అవతల మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సంధ్యారాణి గారికి, భరత్ గారికి, కొండపల్లి శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా మా మేడం గారు లలిత కుమార్ గారికి కూడా అందరి తరపున, రామ్మోహన్ నాయుడు గారికి, సెంట్రల్ మినిస్టర్ గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా మండల పార్టీ ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.